నమస్తే, నా పేరు సచిన్. I'm from Hyderabad. Hyderabad నుంచి వచ్చాం. కంప్లీట్లీ హోమ్ డెకర్ ప్రోడక్ట్స్ మనది వచ్చేసి ఇంటీరియర్కి సంబంధించింది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎంట్రన్స్ లో చూసుకుంటే డాల్స్ ఫ్రేమ్స్ వచ్చేసి హ్యాండ్ మేడ్ ఐటమ్ అనమాట ఇది. ఇది కంప్లీట్లీ హ్యాండ్ మేడ్. మనకు లాంగ్ లాస్టింగ్ ప్రోడక్ట్స్ ఇవన్నీ. ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ ఎక్కడైనా మనం పెట్టుకోవచ్చు. చాలా ఎలిగెంట్ ప్రోడక్ట్స్. వాటితో పాటు ఇది ఒక ఫ్లవర్ సెట్ ఉంది, ప్లస్ సెవెన్ హార్సెస్ ఉన్నాయి, బైక్ బుల్లెట్ ఉంది, విత్ కంప్లీట్లీ ఎల్ఈడి లైట్స్ అనమాట. ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఎల్ఈడి లైటింగ్స్ తో పాటు ఉంటుంది. మన ఇంట్లో పెట్టాక చాలా యూనిక్ అండ్ ఎలిగెంట్ లుకింగ్ ఉంటుంది. మీకు ఏంటంటే మెయింటెనెన్స్ అంటూ ఉండదు వీటికి, zero maintenance. Product durability life time వస్తుంది మనకు. ప్రోడక్ట్ డ్యూరబిలిటీ లైఫ్ టైం వస్తుంది, మెయింటెనెన్స్ అంటూ ఉండదు అనమాట. ఇది మనం వచ్చేసి హైదరాబాద్, మన ఫ్యాక్టరీ వచ్చేసి మెయిన్ మ్యానుఫ్యాక్చరర్స్ మనం హైదరాబాద్లో అనితా హోమ్ డెకర్స్ అని ఉంటుంది. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7731883105.